హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశిలో జన్మించిన వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమ్ ప్రేమించే వ్యక్తులతో జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలంటే ఇక ఈ రెండు జీవితం ఈ ఏ జీవితం అక్కర్లేదు. హిందూ మతాల వివాహానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. వివాహం వేడుకలు జరుపుతారు. పెళ్లి అనేది కేవలం ఇరువురు వ్యక్తులకు సంబంధించినది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినది. రెండు మనసుల జీవితాలకు సం జీవితాన్ని పంచుకుంటారు. అయితే పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ వ్యక్తితో మీరు జీవితాంతం సంతోషంగా ఉండగలరా లేదా అనేది చూసుకొని అప్పుడే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకోండి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు ఉన్న పన్నెండు రాశులలో ఆరు రాశుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ యోగం బలంగా సూచిస్తుంది. ఆ రాశులు ఎవరో తెలుసుకునేది ముందు ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహం ఉన్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ముందు మాత్రం అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి రెండు వేల ఇరవై ఏడు మే పద్నాలుగు తారీఖు వరకు మధ్యకాలంలో వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతలతో ఉన్నప్పటికీ కూడా ఆటంకాలు కూడా అనుకూలతలే సూచిస్తున్నాయి. మే మధ్యకాలం వరకు గురువు యొక్క సంచారం ఉండటం వల్ల మే పద్నాలుగు వరకు వివాహ ప్రయత్నాల్లో చాలా వరకు అడ్డంకులు సూచిస్తాయి. నాలుగో ఇంట్లో కేతువు, పదవ ఇంటిలో రాహువు కూడా వి వై వైవాహిక సమస్యలు అనేవి ఇబ్బందిని ప్రయత్నాలు చేస్తాయి. ఏ సంబంధాల విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మే మాసం తర్వాత మీకు అనుకూలత అనేది ప్రారంభమవుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ జూన్ ఇరవై ఆరు తారీఖు వరకు ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఎవరైనా అంటే ఆడవారైనా మగవారైనా వారికి ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదరడానికి, సంబంధాన్ని కలుపుకోవడానికి అనుకూలంగా ఉంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు శుక్రుడి యొక్క శక్తివంతమైనటువంటి స్థానం కారణంగా వివాహమైన వారికి కానీ వారికి కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా ఈ సమయంలో సహకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వివాహ బలం ఉన్న రెండవ రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మే మాసంలో నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. శాస్త్రం ప్రకారం గృహస్థితితో పాటుగా రాహు గృహానికి కూడా ప్రత్యేకత ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో తొమ్మిదవ ఇంటి తర్వాత రాహు యొక్క సంచారం అనేది మీ జీవితంలో అనుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించిన వారు ఒక పక్క గురు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి మీరు కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకొని చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది ప్రేమ వివాహమైన కావచ్చు, పెద్దలు కుదిర్చిన వివాహమైన కావచ్చు. మే పద్నాలుగో తారీఖు తర్వాత నుండి మిథున రాశి వారికి వివాహం చేసుకునే బలం అవకాశాలు కలుగుతున్నాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహాలు చేసుకునే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించనట్లయితే, విఫ విఫలమైనట్లయితే ఈ సమయంలో మళ్ళీ ప్రయత్నాలు చేసినట్లయితే మీ కారణమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సమస్యల యొక్క మద్దతును కూడా పొందగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యాయి ఎదురయ్యాయి అయితే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మే పద్నాలుగో తారీఖు తర్వాత మీకు అనుకూలంగా ఉంటుంది. డబ్బు లేని వారు కావచ్చు, పెళ్లి కాని వారికి ప్రయత్నాలు విషయంలో కావచ్చు, ఈ సంవత్సరం మొత్తం మీకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తాయి. అవి వివాహాతులకు అయినా కర్కాటక రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిది తారీఖు వరకు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరు తారీఖు వరకు, నవంబర్ రెండు తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరు తారీఖు వరకు ఉన్న కాలంలో కూడా భార్యాభర్తల మధ్యలో సామర్థ్యానికి అలాగే వివాహానికి గ్రహమైనటువంటి శుక్రుడు, ప్రేమ కారకుడైనటువంటి శుక్రుడికి యొక్క ప్రభావం చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో కర్కాటక రాశి వారికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి, సూచిస్తున్నాయి. తర్వాత రాశి తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వివాహ గడియలు సూచిస్తూ ఉన్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తరువాత అనుకూలంగా ఉంటుంది. మే పద్నాలుగు తర్వాత నుండి గురువు తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. వివాహ సంబంధాలు వెతకడం ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే, మీకు సరిజోడు అనిపిస్తే కనుక మాట్లాడుకోవడానికి ఇది మంచి సమయంగా. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, వివాహితులైన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య అపాధ్య అన్యోన్యత పెరుగుతుంది. అంతేకాకుండా ప్రేమించుకున్న వారి మధ్య కూడా ప్రేమ అనేది చిగురిస్తుంది. ఏదైనా సమన్యాయం ఉంటుంది.
ఇక శని భగవానుడి నుండి కూడా తులారాశి వారి ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అనురాగం, ప్రేమ అభిమానాలు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహు మీ ఇంటి మీద, కేతు పదకొండో మీ ఇంట్లో ఉంటాడు కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ గడియలు అయితే సూచిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో జన్మించిన ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీరు ఆశాకాలం గురువు ఇంట్లో ఉన్నాడు. సంబంధాలు వెతకడానికి కావచ్చు, పెళ్లి చేసుకోవడానికి కావచ్చు, చాలా అనుకూలమైన కాలం ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరైనా ప్రేమిస్తున్న వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి అనుకూలమైనటువంటి కాలం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు వృశ్చిక రాశి వారికి కూడా వివాహ యోగం అనేది బలంగా సూచిస్తుంది. ఇక తర్వాత రాశి మకర రాశిలో వివాహ యోగం ఉన్న మరో రాశి మకర రాశి. వీరికి మే పద్నాలుగవ తారీఖు ముందు వివాహ విషయంలో కావచ్చు మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే గురువు అయితే ఐదవ ఇంటిలో ఉన్నాడు కాబట్టి మే పద్నాలుగవ తారీఖు వరకు అవివాహితులైన వారికి అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈ సమాజంలో మరింత నమ్మకం, ప్రేమ, ఆప్యాయత అనేది మెరుగుపడుతుంది. కుటుంబం నుండి కూడా వివాహ విషయంలో ప్రోత్సాహకంగా ఉంటుంది. మీ తోబుట్టువులకు కూడా పెళ్లి విషయంలో మీకు బాగా హెల్ప్ చేస్తారు. గురువు యొక్క అనుకూలమైనటువంటి చూపు వల్ల కేవలం అవి వివాహితులకు వివాహ ప్రయత్నాలు విషయంలో కాకుండా కుటుంబ జీవితం కూడా సహజావుగా సాగుతుంది. తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు, మీకు సహాయంగా ఉంటారు, మీకు ఎల్లప్పుడూ వివాహ విషయంలో మద్దతును ఇస్తూ ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.